Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మను బాగి వంట చేసి బయటికి వెళ్ళగానే ఇక ఎవరు చూడకుండా కిచెన్ రూమ్లోకి వస్తుంది. ఎవరు తనని చూడట్లేదు కదా అని కంగారుగా అటు ఇటు మనోహరి చూస్తూ ఉండగా, ఏం చేస్తున్నావే, కిచెన్లోకి ఎందుకు వచ్చావే, ఎందుకంత కంగారుగా ఉన్నావే అని ఆరు మనుని అడుగుతూ ఉంటుంది. ఇక మను ఎవరు చూడకుండా బాగి పిల్లల కోసం ప్రిపేర్ చేసిన ఫుడ్లో విషం కలిపేస్తూ ఉంటుంది. ఇక బాగి రాకముందే ఇక మను బయటికి వచ్చేస్తుంది. ఇదంతా చూసిన ఆరు ఏడుస్తూ ఉంటుంది. ఏం చేశారే నా పిల్లలు, నీకేం ద్రోహం చేశారు, ఎందుకు వాళ్ళని చంపాలని చూస్తున్నావు అని అరుస్తూ ఉంటుంది. ఇక ఎలాగైనా ఈ విషయాన్ని మిస్సమ్మకి చెప్పాలి అని అంటూ ఉంటుంది. ఇక పిల్లలకి లంచ్ బాక్సులు కట్టకముందే నేను వెళ్ళి మిస్సమ్మకి విషయం చెప్పాలి అని అనుకుంటూ మిస్సమ్మ మిస్సమ్మ అని అంటూ బాగి దగ్గరికి వస్తుంది ఆరు. ఇక మను ఏమో తన పనిని పూర్తి చేసుకొని రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఆరు బాగికి ఎదురుపడగానే, అక్క ఏమైంది, నిన్న పార్టీలో ఉన్నట్టుండి మాయమైపోయారు, నిన్న రివాల్వర్ సౌండ్స్ వినేసరికి ప్రాణం చాలా భయపడిపోయిందక్క అని అంటుండగా, అది కాదు మిస్సమ్మ, నేను చెప్పేది విను మనోహరి అని అంటూ ఆరు అక్కడే ఆగిపోతుంది. గుప్తా గారు తనకి చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి. విధిరాతని నువ్వు ఎదిరించాలని చూస్తే నీ పిల్ల పిచ్చులకి నువ్వే ప్రమాదం కొని తెచ్చినట్టు అని గుప్తా గారు ఆరుని హెచ్చరిస్తున్నట్టు మళ్ళీ గుర్తుకు వచ్చి అక్కడే ఆగిపోతుంది. ఏంటక్క మనోహరి గూర్చి ఏదో చెప్పబోతూ ఆగిపోయారు, మీకు కూడా వాళ్ళు మనోహరి గూర్చే వచ్చారని అనుమానంగా ఉందా? ఆయన కూడా రాత్రి అదే అన్నారక్క, వాళ్ళందరూ మనోహరిని వెతుక్కుంటూ వచ్చారని ఆయన కూడా అనుమానపడుతున్నారక్క. అయినా అక్క నేను ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లు ప్రిపేర్ చేయలేదు, వెళ్ళి లంచ్ బాక్స్లు కట్టేయాలి, పిల్లలు వస్తున్నారు, స్కూల్ టైం అయిపోతుంది, మనం తీరిగ్గా మళ్ళొకసారి మాట్లాడుకుందాం అని అంటూ ఆరు చెప్పే మాటలని వినకుండా బాగి కిచెన్లోకి వెళ్ళి పిల్లలందరికీ లంచ్ బాక్సెస్ని ప్యాక్ చేస్తూ ఉంటుంది. ఇక రాథోడ్ వచ్చి పిల్లలు రండి స్కూల్ టైం అయిపోతుంది అని అరుస్తుండగా పిల్లలందరూ కిందికి దిగి వచ్చేస్తూ ఉంటారు. అప్పటికే లంచ్ బాక్సెస్ని కట్టేసి వాళ్ళందరికీ ఇస్తూ లంచ్ బ్రేక్లో ఏమీ మిగిల్చకుండా తినేయాలి అని బాగి వాళ్ళతో అంటూ ఉంటే, అలాగే మిస్సమ్మ బాయ్ అని అమ్మో అంటూ ఉంటుంది. ఇక ఆరు పక్క నుండి పిల్లల్ని తినొద్దురా, ఆ లంచ్ బాక్సుల్లో తినొద్దు, మనోహరి అందులో విషం కలిపింది, ఆ విషం తింటే మీకు ఏదైనా ప్రమాదం జరగవచ్చు, మీకు ఏం కాకూడదు అని ఆరు ఆత్మ పిల్లలతో అరుస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మను మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక రాథోడ్ స్కూల్ బ్యాగ్స్ అన్నీ వెనకాల డిక్కీలో పెట్టగా ఇక పిల్లలు లంచ్ బాక్సెస్ పట్టుకొని కార్లో కూర్చుంటారు. ఇక ఆరు కార్ దగ్గరికి వెళ్ళి కూడా తినొద్దురా తినొద్దు అని అరుస్తూ ఉంటుంది. కార్ వెళ్ళిపోగానే కారు వెనకాల ఆరు పరిగెత్తడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఒక శక్తి ఆరుని ఆపేస్తుంది. ఒక శక్తి ఆరుని ఆపేయడంతో ఆ ఇంటి నుండి బయటికి రాలేకపోతుంది ఆరు. ఎవరు ఈ గీత గీసింది, ఎవరు నేను ఇంటి నుండి వెళ్లకుండా ఆపేదెవరు అని ఆరు ఆలోచిస్తూ ఉంటుంది. గుప్తా గారు ఇక్కడ కనబడట్లేదు అంటే గుప్తా గారే ఈ గీత గీసి వెళ్ళారన్నమాట అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక గుప్తా గారు మనసులో ఇలా అనుకుంటూ ఆ ఇంటికి లక్ష్మణ రేఖని గీస్తారు. ఆ గోర ఎప్పుడైనా నీ దగ్గరికి రావచ్చు బాలిక, ఆ గోర నీ దగ్గరికి రావద్దు అన్నా, నువ్వు ఇల్లు దాటి వెళ్ళొద్దు అన్నా ఈ లక్ష్మణ రేఖ అడ్డుకుంటుంది అని అంటూ నేను యమపూరి నుండి తిరిగి వచ్చే వరకు కూడా నువ్వు ఈ ఇంట్లోనే బంధించి ఉంచబడతావు అని గుప్తా గారు ఆ లక్ష్మణ రేఖ లాంటి ఒక బందీ రేఖని గీసేస్తారు. ఇక దేవుడా నా పిల్లల్ని ఇప్పుడు ఎవరు కాపాడాలి అని ఆరు అరుస్తూ దేవుని దగ్గరికి వెళ్ళి నా పిల్లల పూర్తి బాధ్యత నీదే స్వామి, నువ్వే నా పిల్లల్ని కాపాడాలి అని ఆరు దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ డైనింగ్ టేబుల్ని క్లీన్ చేస్తూ ఉంటుంది బాగి. ఇక అమర్ అక్కడే హాల్లో సోఫాలో కూర్చొని మార్నింగ్ రణ్వీర్ని అరెస్ట్ చేసిన ఎస్ఐకి కాల్ చేస్తాడు. ఏంటి వాడేమైనా చెప్పాడా అని అడుగుతుండగా లేదు సార్, తను ఏమీ చెప్పలేదు, అందుకనే మా సిఐ గారికి ఆ కేసుని హ్యాండ్ ఓవర్ చేశాం, ఇప్పుడు కాసేపట్లో ఆయన గారు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తానన్నారు అని ఆ ఎస్ఐ అమర్కి చెప్తుండగా నేను ఒక 5 minutes అతనితో మాట్లాడాలి, మీ సిఐ గారితో చెప్పి పర్మిషన్ ఇప్పించగలరా, టైం అరేంజ్ చేస్తారా అని అమర్ అడుగుతుండగా అలాగే సార్, నేను మళ్ళీ కాల్ చేసి చెప్తాను మీకు ఎప్పుడు రావాలో అని అంటూ ఆ ఎస్ఐ కాల్ కట్ చేస్తాడు. ఇక ఆ ఎస్ఐ కాల్ కట్ చేయగానే మనోహరి మనోహరి అని అమర్ పిలుస్తూ ఉంటాడు. ఏంటి అమర్ చెప్పు అని మనోహరి అడుగుతుండగా ఇక అమర్ ఈరోజు నీకేమైనా పనులున్నాయా అని అడుగుతుంటాడు అమర్. లేదమర్ అని మనోహరి అనగానే ఈరోజు బయటికి వెళ్దాం అని అమర్ అనేస్తాడు. ఇక దాంతో మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది, పాపం ముందొచ్చే ఆపదని గమనించకుండా. ఇక బాగిని చూస్తూ చాలా ఫోజులు కొడుతూ ఉంటుంది మను. నువ్వు ఎక్కడంటే అక్కడికి అమర్. అవును మిస్ అమ్మని, పిల్లల్ని, అత్తయ్య మామయ్యల్ని అందరినీ తీసుకెళ్దామా అని మను ఏమీ తెలియనట్టు పాపం బోన్లో చిక్కబోతున్న జింక పిల్లల అమర్ని అడుగుతూ ఉంటుంది మను. లేదు మన ఇద్దరమే వెళ్తున్నాం అని అమర్ అంటూ ఉంటాడు. ఎప్పుడు ఇప్పుడే వెళ్దామా అని మనోహరి సంతోషంగా అడుగుతూ ఉండగా ఇక లేదు నేను టైం తెలిసాక నీకు ఫోన్ చేసి చెప్తాను, అప్పుడు రెడీ అవుదు కానీ అని అమర్ చెప్పి లోపలికి వెళ్ళగానే ఇక మను ఫోజులు కొడుతూ బాగి దగ్గరికి వచ్చి, చూసావా నిన్ను కాకుండా నన్ను అమర్ బయటికి తీసుకెళ్తాను అంటున్నాడు. అయినా అమర్కి బాగా తెలుసు ఎవరిని ఎక్కడ పెట్టాలో, అందుకే నిన్ను ఇంట్లో ఉంచి పనులు చేపిస్తున్నాడు, నన్ను ఎంజాయ్గా బయటికి తీసుకెళ్తున్నాడు. నువ్వు ఇంట్లో పనులు చేయి పని మనిషిలాగా, నేను బయటికి వెళ్తాను అని మను బాగీని ఎగతాళి చేస్తుండగా ఇక బాగి ఇలా అంటుంటుంది, అవును ఆ దేవుడికి ఎవరిని ఎక్కడ పెట్టాలో బాగా తెలుసు, అందుకే నాతో పెళ్లి చేసి నన్ను భార్యలా సొంత మనిషిని చేశాడు, నిన్ను పరాయిదాన్ని చేశాడు అని బాగి అంటుండగా, అవును అవును నిజమే, పిల్లలకు పనులు చేయి కరెక్టే, ఆ పనుల వల్లే నీకు గండాలు వస్తాయి, నువ్వు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని అంటూ మను డబుల్ మీనింగ్ డైలాగ్తో మాట్లాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక మనోహరి ఏదో చేయబోతుందని అర్థమవుతుంది. ఏంటది అని బాగి ఆలోచిస్తూ ఇక కిచెన్లోకి వెళ్ళి స్టవ్ని కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక విండో దగ్గరికి వచ్చి ఆరు ఇలా అంటుంటుంది, మిస్సమ్మ నా పిల్లల్ని ఎప్పుడైనా నువ్వే ప్రమాదం నుండి కాపాడావు, నువ్వు ఆలోచించు, ఆ మనోహరి వేసిన ప్లాన్ నీకు తెలుస్తుంది, ఆలోచించు మిస్సమ్మ, ప్లీజ్ నా పిల్లల్ని ప్రమాదం నుండి కాపాడు మిస్సమ్మ అని ఆరు అరుస్తూ ఉంటుంది. ఇక బాగి అదంతా క్లీన్ చేస్తూ అక్కడ డస్ట్బిన్లో ఉన్న ఒక పెట్ బాటిల్ని చూసేస్తుంది. ఈ బాటిల్ ఏంటి? ఇంతకుముందు నేను వంట చేసేటప్పుడు ఇక్కడ లేదు కదా, మరి ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చింది? అత్తయ్య మామయ్య ఎవరైనా వేశారా అని అనుకుంటూ ఇక నిర్మలమ్మ గారు అమర్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, అత్తయ్య ఈ బాటిల్ ఏంటో మీరు చూసారా అని అడుగుతుండగా, లేదమ్మా మిస్సమ్మ నేను చూడలేదు అని నిర్మలమ్మ గారు అంటూ ఉంటారు. ఇక అమర్ వాళ్ళ నాన్నగారికి కూడా ఆ బాటిల్ని చూపిస్తూ అడుగుతూ ఉంటుంది బాగి. ఇక లేదమ్మా నేను చూడలేదు, అదేం బాటిల్ అని ఆయన అడుగుతుండగా, ఏదో ఆయుర్వేదిక్ మందులా ఉంది, మన ఇంట్లో ఇదెవరు వాడరు కదా, మరి కిచెన్ డస్ట్బిన్లో ఉంది, ఎక్కడదా అని నేను ఆలోచిస్తున్నాను, సర్లేండి నేనే పారేస్తాను అని అంటూ బాగి బయటికి వస్తుండగా మను కంగారు పడుతూ రూమ్లోకి వెళ్ళి డోర్ వేసేసుకుంటుంది. అమ్మో దీనికి అనుమానం వస్తే అస్సలు వదిలిపెట్టదు అని మను అనుకుంటూ ఉండగా ఇక బాగి మను సడన్గా రూమ్ డోర్ వేయడంతో ఇక దానికి అనుమానం పెరిగిపోతూ ఉంటుంది. ఏదో జరుగుతుంది, మనోహరి ఏదో చేసింది అని అనుకుంటూ ముందుగా ఈ బాటిల్ ఏంటో తెలుసుకోవాలి అని కంగారుగా మెడికల్ షాప్కి బయలుదేరుతుంది బాగి. ఇక ఆరు కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. బాగి అక్కడి నుండి డైరెక్ట్గా మెడికల్ షాప్కి వెళ్ళి ఈ బాటిల్ ఏంటి అని అడుగుతుండగా, ఇది పాయిజన్ బాటిల్ మేడం అని అతను చెప్పేస్తాడు. దాంతో షాక్ అవుతూ ఉంటుంది బాగి. ఇది వేరే వాళ్ళకి ఇవ్వాలి అంటే ఎలా ఇస్తారు అని బాగి అడుగుతుండగా, అన్నంలో కానీ కర్రీస్లో కానీ కలిపి ఫుడ్ ద్వారా ఇస్తారు మేడం, ఇది తింటే చచ్చిపోతారు అని మెడికల్ షాప్ అతను చెప్పగానే కంగారుగా బాగి స్కూల్కి బయలుదేరిపోతుంది. అప్పటికే లంచ్ బెల్ మోగుతుంది. పిల్లలందరూ కూర్చొని లంచ్ బాక్సెస్ ఓపెన్ చేసి రైస్లో కర్రీని కలుపుకొని తినబోతూ ఉండగా ఇక బాగి స్కూల్ గేట్ని ఓపెన్ చేసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. ఇక బాగి పిల్లల్ని కాపాడగలదా? పిల్లలు ఆ అన్నాన్ని తినకుండా ఆపగలదా? అమర్ రన్వీర్ దగ్గరికి మనోహరిని తీసుకెళ్తాడా? మను గుట్టంతా బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.